Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళ కోసం నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అవి ఏంటంటే నాకున్న ఎక్స్పీరియన్స్తో నాకు తెలిసినవి అన్నమాట. అదే వీడియోస్ గురించేలేండి. వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలి, ఏం చేయాలి, ఏంటనేది అయితే ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి గాయస్. ఫస్ట్ పాయింట్ వచ్చేసి వీడియోస్ కన్సిస్టెంట్గా చేయాలి. కన్సిస్టెన్సీ అంటే ఏంటో చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎవ్రీ టూ డేస్కి ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాం అనుకో, ఖచ్చితంగా మిస్ కాకుండా ఎవ్రీ టూ డేస్కి ఒక వీడియో పోస్ట్ చేయాలి. ఎవ్రీ డే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాం అనుకో, ఖచ్చితంగా ఎవ్రీ డే వీడియో పోస్ట్ చేయాలన్నమాట. కొన్ని రోజులు కన్సిస్టెంట్గా పోస్ట్ చేసి మళ్ళీ మధ్యలో స్కిప్ చేసి మళ్ళీ తర్వాత పోస్ట్ చేస్తూ ఉంటే మన వ్యూ రేట్ అనేది కంప్లీట్గా డౌన్ అయిపోతుంది అనమాట. దానివల్ల వ్యూస్ పడిపోతాయి. మనం కన్సిస్టెంట్గా చేస్తూ ఉన్నాం అనుకో, వ్యూస్ అనేవి రోజు రోజుకి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇదన్నమాట. అంటే మీరు ఏదైతే అనుకుంటారో ఎవ్రీ టూ డేస్కి కానీ త్రీ డేస్కి కానీ వీడియో పెట్టాలి అనేది, అదైతే స్కిప్ చేయకుండా పెట్టండి అనమాట. ఓకే, నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వీడియోస్ టైంకి పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎవ్రీ టూ డేస్కి ఏ టైంలో పెడుతున్నారో ఆ టైంకే పెట్టాలన్నమాట. ఎప్పుడునా ఎవ్రీ డే వీడియో పెట్టాలి అనుకున్నారనుకో, అది ఏ టైంలో పెడుతున్నారో ఎవ్రీ డే అదే టైంలో పెట్టండి. అట్లా కాకుండా ఈరోజు మార్నింగ్ పెట్టి రేపు ఆఫ్టర్నూన్ పెట్టి ఎల్లుట ఈవినింగ్ పెట్టి ఇట్లా చేయకండి. రోజు ఒకే టైంకి పెట్టండి వీడియోస్. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ వర్క్ అంతా అయిపోయింది అనుకో, ఇంట్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత మీరు ఒక టైం సెట్ చేసుకోండి, ఈ టైంలో నేను వీడియో చేయాలి అని, అట్లా టైంకి పోస్ట్ చేయాలన్నమాట. దానివల్ల ఏంటంటే సిస్టమ్, యూట్యూబ్ సిస్టమ్ అలవాటు పడుతుంది మన వీడియోస్. ఈ టైంలో పలానా వాళ్ళ వీడియో వస్తుంది అని రికమెండ్ చేస్తుంది అనమాట. టైంకి చేసే వీడియోస్ని ఎక్కువ రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. ఓకే, అదే ఇది వచ్చేసి second point. Next third point వచ్చేసి రోజుకి ఎన్ని వీడియోస్ చేయాలి. ఇది చాలా మందికి ఉన్న డౌట్ అండి. నిజం చెప్పాలంటే ఫస్ట్ లాంగ్ వీడియోస్ కోసం మాట్లాడుకుందాం. లాంగ్ వీడియోస్కి వస్తే రోజుకి ఒక వీడియో పెడితే చాలండి. నిజంగా మీకు ఓపిక ఉంటే రోజుకు ఒక వీడియో పెట్టండి. ఓపిక లేదు నాకు అవ్వదు కుదరదు అనుకుంటే ఎవ్రీ టూ డేస్కి ఒక వీడియో, ఎవ్రీ త్రీ డేస్కి ఒక వీడియో పెట్టండి లాంగ్ వీడియో. కానీ మరీ ఎక్కువ టెన్ డేస్కి ఒక వీడియో, వారానికి ఒక వీడియో అట్లా పెడితే కొంచెం అంత రీచ్ ఉండదన్నమాట. దగ్గర దగ్గరలో త్రీ డేస్కి ఒక వీడియో, టూ డేస్కి ఒక వీడియో అట్లా చేయండి లాంగ్ వీడియోస్కి. మళ్ళా లాంగ్ వీడియోస్కి టైమింగ్ కూడా అంతే, ఎయిట్ మినిట్స్ పెట్టండి. ఎయిట్ మినిట్స్ కంటే ఎక్కువ పెడితే వీడియో రీచ్ ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. మామూలుగా వైరల్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది లాంగ్ వీడియో. ఎయిట్ మినిట్స్ కన్నా తక్కువ ఉంటే అంత రీచ్ ఉండదు. మేబీ ఉండకపోవచ్చు, ఉండొచ్చు వీడియోలో కంటెంట్ ఉంటే. కాకపోతే మనకి యాడ్స్ వచ్చేటప్పుడు ఇవన్నీ వచ్చేటప్పుడు ఏంటంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎయిట్ మినిట్స్ పైన ఉన్న వీడియోస్కి ఎక్కువ యాడ్స్ వస్తాయి, ఒక త్రీ ఫోర్ యాడ్స్ అట్లా వస్తుంటాయి. ఎయిట్ మినిట్స్ కన్నా తక్కువ ఉన్న వీడియోస్కి ఓన్లీ టూ యాడ్సే వస్తుంటాయి అన్నమాట. అట్లా లాంగ్ వీడియో వచ్చేసి ఎయిట్ మినిట్స్ పైన పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఎయిట్ మినిట్స్ ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ షార్ట్ వీడియో విషయానికి వస్తే రోజుకి ఎన్ని షార్ట్స్ పోస్ట్ చేయాలి అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. అది వచ్చేసి నాకు తెలిసి రోజుకి ఒక వన్ టూ షార్ట్స్ పోస్ట్ చేస్తే చాలండి. ఎందుకంటే ఇక్కడ షార్ట్స్ ఎక్కువ పోస్ట్ చేస్తే లాంగ్ వీడియోస్ రీచ్ తగ్గిపోద్ది, లాంగ్ వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేస్తే షార్ట్స్ రీచ్ తగ్గిపోద్ది అనమాట. మనకి లాంగ్ వీడియోస్ వెళ్ళాలి అంటే షార్ట్స్ తక్కువ పెడితేనే మంచిది. అది అంటే రోజు ఒకటి రెండు షార్ట్స్ పెట్టండి. ఎప్పుడైనా వ్యూస్ బాగా పడిపోతున్నాయి అనుకున్న టైంలో ఒకటి రెండు వీడియోస్ ఎక్స్ట్రా పెట్టండి. నెక్స్ట్ షార్ట్ వీడియోస్ ఎంత లెంత్ పెడితే బాగుంటుంది అని కూడా చాలామందికి డౌట్ ఉంటుంది కదా. మ్యాక్సిమమ్ వన్ మినిట్ లోపు పెట్టండి షార్ట్ వీడియోస్. ఇందులో ఏంటంటే మినిమం థర్టీ సెకండ్స్ పెట్టండి, మ్యాక్సిమం వన్ మినిట్ లోపు పెట్టండి అనమాట. వన్ మినిట్ కంటే ఎక్కువ అయితే చూడడానికి ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. ఏదైనా కట్ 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 అంటే సింపుల్గా చెప్పేసేటట్టు ఉండాలి అట్లా అనమాట. మరీ చిన్నదైనా సరే మనకి రెవెన్యూ జనరేట్ కాదు కదా, అండ్ అందుకనేసి ఒక థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ మధ్యలో ఉంటే షార్ట్ వీడియో చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే మనం షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ చేసేటప్పుడు ఫస్ట్ ఫ్యూ సెకండ్స్ కొంచెం అట్రాక్టివ్గా చేయాలి. అంటే కొంచెం గట్టిగా మాట్లాడడము, ఫాస్ట్గా మాట్లాడడము, కొంచెం డిఫరెంట్ కంటెంట్ ఇవ్వడం చేయాలన్నమాట. అంటే చూసే వాళ్ళు అట్రాక్ట్ అవ్వాలి ఫస్ట్ కొన్ని సెకండ్స్. ఎట్లా అంటే మనం ఏ వీడియో చేస్తున్నామో దాని గురించి ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ వీడియో స్టార్టింగ్లో యాడ్ చేయటము. ఈవెన్ షార్ట్ వీడియోకైనా అంతే, ఫస్ట్ ఒక టెన్ సెకండ్స్ వీడియో అట్రాక్టివ్గా చాలా బాగా కనిపించాలన్నమాట. అప్పుడు వీడియో పూర్తిగా చూడడానికి అవకాశం ఉంటుంది.
చాలా మందికి ఇంకొక డౌట్ ఉంటుంది, వీడియోస్ ఏ టైంలో పోస్ట్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఏ టైంలో పోస్ట్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే వైటీ స్టూడియోలో ఉంటుంది అనమాట. మన వీడియోస్ ఏ టైంలో ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఏ టైంలో అప్లోడ్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఏ టైంలో జనాలు ఎక్కువ చూస్తున్నారు అనేది వైటీ స్టూడియోలో ఉంటుంది. అక్కడ చూపిస్తుంది అనమాట, గ్రాఫ్ ఉంటుంది, ఏ టైంలో మన వీడియోస్ ఎక్కువ చూస్తున్నారు అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ నా వీడియోస్ ఎక్కువ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి చూస్తారనమాట. అప్పుడే ఎక్కువ ఆన్లైన్లో ఉంటారు నా వీడియోస్ చూసేవాళ్ళు, ఇట్లా అన్నమాట. మీ వీడియోస్ ఏ టైంలో రీచ్ ఎక్కువ ఉందా అని చూసుకొని అదే టైంకి వీడియోస్ పోస్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు నేను చెప్పిన ఫోర్ పాయింట్స్ మీకు అర్థమయ్యే ఉంటాయి అనుకుంటున్నాను. ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. వీడియోస్ కన్సిస్టెంట్గా చేయాలి, అంటే ఎవ్రీడే కానీ డే బై డే కానీ. నెక్స్ట్ వచ్చేసి టైంకు పోస్ట్ చేయాలి, ఎప్పుడు ఏ టైం చేస్తున్నారో అదే టైంకి చేయాలి. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి రోజుకి ఎన్ని వీడియోస్ చేయాలి అని, అది మీ ఓపికను బట్టి ఉంటుంది. లాంగ్ వీడియోస్ అయితే రోజుకి ఒకటి పెడితే మంచిది, షార్ట్స్ అయితే రోజుకి ఒక టూ త్రీ పెట్టండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అంటే ఎప్పుడు కూడా ఒకలాగే పెట్టాలి. రోజు టూ పెడుతున్నారంటే ఎవ్రీడే టూ పెట్టాలి. ఎప్పుడైనా వ్యూస్ బాగా డౌన్ అవుతున్నాయి అనుకున్నప్పుడు అప్పుడు ఒకటి రెండు ఎక్స్ట్రా చేయొచ్చు. ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఎంత టైం పెడితే బాగుంటుంది వీడియోస్ అంటే ఎంత లెంత్ అనేది. లాంగ్ వీడియో వచ్చేసి ఎయిట్ మినిట్స్, షార్ట్ వీడియో వచ్చేసి వన్ మినిట్ లోపు పెడితే బాగుంటుంది అనమాట. ఇది నిజంగా మనం అన్నీ కరెక్ట్గా చెయ్యాలి, ఎప్పుడు ఒకేలా చేయాలన్నమాట యూట్యూబ్లోని. ఈ మధ్యకాలంలో నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను చూడండి. ఆ లాంగ్ వీడియోస్ ఎప్పుడు నేను ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా పెట్టేదాన్ని. ఒకసారి ఏదో పనుండి చిన్న వీడియో పెట్టాను ఒక ఫైవ్ మినిట్స్. అలాగా ఇంకొకసారి కూడా అట్లానే ఒక సెవెన్ మినిట్స్ అట్లా పెట్టా. ఏమైందంటే ఇంక ఈ ఫైవ్ మినిట్స్ ఒకటి సెవెన్ మినిట్స్ ఒకటి పెట్టాను కదా, ఇంకా మొత్తం రీచ్ మొత్తం పడిపోయిందనమాట. ఆ అల్గారిథం ఎప్పుడు ఒకేలా తీసుకుంటుంది, మనం అటు ఇటు చేసినా డౌన్ అయిపోతాయి వ్యూస్. ఆ పడిపోయి మళ్ళీ ఆ వ్యూస్ని పెంచుకోవడానికి నాకు చాలా టైం పట్టిందనమాట. అది ఏదైనా అంతే, ఎప్పుడు ఒకేలా చేస్తే ఏదో ఒక రోజు మనకి సక్సెస్ అనేది వస్తుంది. ఆ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. అండ్ హైప్ ఇవ్వడం మర్చిపోకండి. Okay, bye bye.